దైవజనురాలు మన ఆత్మీయ తల్లి యొక్క కన్నీటి ప్రార్థన మొరటివాడు బలమైన వ్యక్తినైనటువంటి తాతయ్య గారిని దేవుడు సేవకునిగా మార్చేసింది. దేవునికి ఒక పెద్ద స్తోత్రం చెప్పండి. విశ్వాస బిడ్డలారా, మీ ఆత్మీయ జీవితంలో తిమోతి వలె కన్నీళ్లు కార్చి ప్రార్థించి అనుభవాన్ని మనము కలిగి ఉందాం. నాలుగో విషయానికి వెళ్దాం. కొరింథీయులు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పదిహేడో వాక్యాన్ని మనము చదువుదాం. వాక్యములో పౌలు గారు ఈ విధంగా తిమోతిని గురించి మాట్లాడుతూ అన్నారు. నాలుగు పదిహేడో వచనం, ఇందు నిమిత్తము ప్రభువునందు నాకు ప్రియుడును నమ్మకమైన నా కుమారుడగు తిమోతిని మీ యొద్దకు నేను పంపించుచున్నాను. నాలుగవదిగా తిమోతి ఎటువంటి వాడు అంటే నమ్మకమైన వాడు. అందరూ చెప్పండి, గట్టిగా చెప్పండి, షేక్ హ్యాండ్ ఇచ్చి పక్కోళ్ళతో చెప్పండి, తిమోతి నమ్మకమైన వాడు అని చెప్పండి, గట్టిగా చెప్పండి, తిమోతి నమ్మకమైన వాడు. గమనించండి దైవ జనాంగమా, ఇదిగో ప్రభువునందు నాకు ప్రియుడును నమ్మకమైన నా కుమారుడు. గమనించండి, ఇందాక నిజమైన కుమారుడు, ప్రియమైన కుమారుడు, చెప్పండి నమ్మకమైన కుమారుడు. ఇదో ప్రసంగం చేయొచ్చు. దైవజనుడు అంటున్నాడు, తిమోతి నమ్మకమైన వాడు. విశ్వాసులారా, మీ సేవకుడు మీ కొరకు ఏ ఈ మాట చెప్పగలడా? నేను కొందరు విషయంలో ధైర్యంగా చెప్పగలను, కొందరు విషయంలో నేను చెప్పలేను. కారణం ఏమిటి అని మీరు అడగొచ్చు. ఇప్పుడు ఆ కారణాలు చెప్పే సమయం కాదు ఇది. దేవునికి పెద్ద స్తోత్రం చెప్పండి. నేను అంటాను, మనం నమ్మకమైన వారమా కాదా అనేది మన క్రియలే మన నమ్మకత్వాన్ని గురించి సాక్ష్యమిస్తాయి. అవునంటారా కాదంటారు? చెప్పండిరా, మన క్రియలే నమ్మకమైన వారమా కాదా? నిజంగా నేను చెప్తున్నాను, నేను మాట్లాడుతూ ప్రభు ఈ ఈ వారంలో నేను ఏదో సందర్భంలో మాట్లాడుతున్నాను, మనము దేవుణ్ణి నమ్మడం కాదు, దేవుడే మనలను నమ్మాలి.
చెప్పండి హల్లెలూయా. ఇప్పుడు అహరోనులు మిర్యాము మోషే గారికి వ్యతిరేకంగా మాట్లాడారు. ఏ సందర్భంలో అంటే దేవుడు మోషేతో మాట్లాడాడు, నువ్వు క్రీ కూసు దేశ స్త్రీని పెళ్లి చేసుకోమంటే యా దేవుడు మాట్లాడతాడా? అన్యస్త్రీని చేసుకోమంటాడా? యా దేవుడు మాతో మాట్లాడరా? ఇటువంటి పనులు చేస్తాడా అని వీళ్ళ ఇష్టం వచ్చినట్లు మాట్లాడేశారండి. ఎవరో వాళ్ళ అన్నగారు అయినటువంటి అహరోను, అక్క అయిన మిరియాము. వీళ్ళు అలాగ అంటుంటూ ఉండగానే దేవుడు అన్నాడు, రే రా అన్నాడు. ఎక్కడికి? ప్రత్యక్ష గుడారం దగ్గరికి రా అన్నాడు. ప్రత్యక్ష గుడారం దగ్గర రా అనగానే వీళ్ళకి అనుభవం వచ్చేది, రే ఇప్పుడు దాకా దేవుడు ఆ మోషే గారిని పిలిచేవాడు ప్రత్యక్ష గుడారం దగ్గరికి, ఆ ఇంకా ఈ ఏళ్ళ నుంచి ఇంకా ఏయ్ మోషే గారిని కేకేయడు దేవుడు మమ్మల్ని. ఇలా ఆనందం పొంగిపోయిందంటే వీళ్ళిద్దరికీ నేర్చే రక్తం వేచాయి సార్, పొంగిపోయండి ఆనందంతో. వీళ్ళు ఎక్కడికి వచ్చేసారంటే ప్రత్యక్ష గుడారం దగ్గరకు వచ్చేసారు. ఎవరు? అహరోను మిరియం. వీళ్ళ ఆనందానికి అవద్దాలు లేవు. ఎందుకంటే అప్పుడు వరకు దేవుడు మోషే గారిని పిలిచేవాడు, ఎప్పుడు వీళ్ళని పిలవలా. ఏదైనా మోషే గారు దేవుడు మాట్లాడితే ఆ చెప్పిన సంగతులు వీళ్ళకి చెప్పడం తప్ప, వీళ్ళ పాపం మంచి హుషారుగా ఉల్లాసంగా ఉత్సాహంగా వచ్చేసారు. మొదలెట్టాడు దేవుడు, ఏయ్ నా సేవకుడైన మోషే ఎవడనుకుంటున్నారు మీరు? నా ఇల్లు అంతట్లో ఎవరో నేను అతనితో ముఖాముఖిగా మాట్లాడేవాడిని. ఇలా చెప్పుతూ ఏమండి, నా ఇల్లంతటిలో నమ్మకమైనాడు మోషే అని దేవుడే అతని గురించి మాట్లాడగలిగాడు. ఇక్కడ పౌలు గారు తిమోతిని గురించి మాట్లాడుతున్నాడు. ఇదిగో నా నమ్మకమైన కుమారుడు కాబట్టి అతనిని మీ వద్దకు నేనేం చేస్తున్నాను, పంపిస్తున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అవునండి, ఎవరికిస్తాం మనం? అధికారమైనా పెత్తనమైనా ఏమైనా నమ్మకత్వం ఎవరికి ఉంటుందో వాళ్ళకి ఇస్తాం కదా. ఆ నమ్మకత్వాన్ని చూచినప్పుడే కదా ఈ రోజున నేను అంటాను, మన నమ్మకత్వాన్ని దేవుడు చూడాలి, నీ దైవజనుడు చూస్తున్నాడు. ఎందుకంటే నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగునని వాక్యం చెబుతుంది. నేనంటాను, అన్ని విషయాలలో కూడా మనం ఏం కలిగి ఉండాలా? నమ్మకత్వం నీ క్రియలలో చూపించాలి. దేవుడు నిన్ను నమ్మాలి సార్. ఇప్పుడు దేశాంతరం పోయి యజమానుడు ఒకడికి ఐదు తలాంతలు ఇచ్చాడు, ఇంకొకడికి రెండు తలాంతలు ఇచ్చాడు, ఒక్కడికి ఒక తలాంత ఇచ్చాడు. ఐదు ఇచ్చినోడు ఏం చేశాడు? ఐదుకు ఐదు. రెండు ఇచ్చినోడు ఏం చేశాడమ్మా? రెండుకు రెండు చేసుకున్నాడు. మరొకటి ఇచ్చినోడు చెప్పండి, దానిని పాతిపెట్టి నాటేవాడు నువ్వు నాయన, వృద్ధి చేసేవాడు నీవు నాయన, అన్నీ నువ్వే చేస్తావు. అందుకే కప్ప నేను అంటాను, అన్నీ దేవుడి చేస్తే నీకెందుకు ఎత్తాడు తలంతలు?
చెప్పండి. ఐదు చేసిన వాడిని ఏమన్నారు? మిక్కిలి కొంచెములో నువ్వు నమ్మకంగా ఉన్నావు, నమ్మకమైన బలాన మంచి దాసుడు అని పిలిచాడు. నేనంటాను, దేవుడు మనకిచ్చిన తలాంతులను దేవుని కొరకు మనం ఉపయోగించాలి. ప్రార్థించే తలాంతున్నప్పుడు నమ్మకంగా నువ్వు ప్రార్థన చేయాలి. పరిచర్య చేసే తలాంతున్నప్పుడు నమ్మకంగా పరిచర్య చేయాలి. సువార్త ప్రకటించగలిగే తలాంతున్నప్పుడు నువ్వేం చేయాలి? నమ్మకంగా సువార్త నువ్వేం చేయాలి? నేనంటాను, దేవుడు నీకేమైతే తలాంతి ఇచ్చాడో, పాట పాడే తలాంతి ఇచ్చాడా, ప్రార్థించే తలాంతి ఇచ్చాడా, వాక్యము చదివే తలాంతి ఇచ్చాడా, ఇతరులకు సాక్ష్యము చెప్పే తలాంతి ఇచ్చాడా, పరిచర్య చేసే తలాంతి ఇచ్చాడా, ఏ తలాంతు దేవుడు నీకు ఇచ్చాడో దేవుడు నీకు ఇచ్చినటువంటి తలాంతులను నువ్వేం చేయాలి? నమ్మకముగా దేవుని కొరకు ఉపయోగించాలి. ఆమేన్. చెప్పండ్ర తల్లులారా, ఆమేన్. ఏం చేయాలండి? నమ్మకంగా మనం ఉపయోగించాలి. నా దేవుడు, నా ప్రభువు నీలో, నాలో, మనలో ఆ నమ్మకత్వాన్ని చూస్తున్నాడు. బైబిల్ ఏం చెప్తుంది? నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. ఎవరికండి? నమ్మకత్వమైన జీవితం. నమ్మకత్వం అనేది అన్ని విషయాలలో. ఈ రోజున నేను అంటాను, నమ్మకస్తమై నమ్మకస్తులు, నమ్మకమైన వారు. సేవకుడైనా నమ్మకంగా సేవ చేయాలా? అన్ని విషయాల్లో నమ్మకంగా ఉండాలి. విశ్వాసులుగా మనం కూడా ఎలాగ ఉండాలి? నమ్మకంగా ఉండాలి. ఒకవేళ నమ్మకంగా లేకపోతే మన కష్టాలకి కారణం, మన ఇబ్బందులకు కారణం, ఆర్థికమైన పరిస్థితులు మన జీవితంలో మనకి రావడానికి గల కారణం, వాటిని మనం ఎలా ఛేదించాలని అనుకుంటున్నాము కానీ వాటిని మనము ఛేదించలేకపోతున్నాం. వాటి మీద మనకు విజయము కలుగుతుందని అనుకుంటున్నాము కానీ మనకు విజయాలు చూడట్లా. హలో వినండి, ఈరోజు నీ నమ్మకత్వం ఎలాగున్నది అనేది దేవుడు నీతో నాతో మనతో మాట్లాడుతున్నాడు. దైవజనుడైన పౌలు గారే తిమోతిని గురించి, ఇతడు నా నమ్మకమైన కుమారుడు. మోషేను గురించి దేవుడే అన్నాడు, ఏమని? నా ఇల్లు అంతటిలో నమ్మకమైన వాడు. మరి నీ గురించి నా గురించి ప్రభు అనగలడా? లేదా మీ పాస్టర్ గాని అనగలరా? అటువంటి నమ్మకత్వం మనలో ఉందా? అన్ని విషయాలలో నమ్మకంగా ఉంటున్నామా? ఈ రాత్రి ఈ రాత్రి నీతో నాతో మనతో ప్రభు మాట్లాడుతున్నాడు. ఐదవదిగా తిమోతిలో మనం చూసేది రెండో తిమోతి రాసిన పత్రిక మూడో అధ్యాయం పద్నాలుగు నుంచి పదిహేడు వచనాల వరకున్న భాగాన్ని చదువుదాం. క్రీస్తు యేసు నందు విశ్వాసము ద్వారా చూడండి, రక్షణార్థమైన జ్ఞానము. ఆ చూడండి ఏంటంటే శక్తి కలిగిన పరిశుద్ధ లేఖనములు బాల్యము నుండి నువ్వు ఎరుగుదువు గనుక నీవు నేర్చుకుని రూఢి అని తెలుసుకున్నవి ఎవరి వలన నువ్వు నేర్చుకుంటువో ఆ సంగతి తెలుసుకుని వాటి యందు నువ్వు ఎలాగుండాలి? నిలకడగా ఉండాలి. చాలండి చాలండి. నేనేమంటాను అంటే, ఇదెన్నోది? ఐదవది కదా. ఐదవదిగా దైవజనుడు తిమోతిని గురించి మాట్లాడుతూ అంటున్నాడు. ఈ తిమోతి అనే వ్యక్తి అండి బాల్యము నుండి దేవుని లేఖనాలు ఎరిగినవాడు. విన్నారా? దేవుని వాక్యాన్ని బాల్యము నుండి ఎరిగినవాడు, లేఖనాలు బాగా తెలిసినవాడు. ఈరోజు తిమోతిని గురించి మనం మాట్లాడుకుంటున్నాము అంటే, ఇతడు దేవుని వాక్యము బాల్యము నుండి ఎరిగినవాడు. కొంతమంది బాల్యము నుండి ఎరిగినా కూడా వాక్యానికి వ్యతిరేకంగా జీవిస్తున్నారు. వాళ్ళు ఎవరైనా కానివ్వండి, లేఖనము ఎరిగి ఉండాలి. మనం లేఖనాలు తెలుసుకోవాలి. అంటే వాక్యము తెలుసుకుంటే వాక్యములో అన్నీ రాయబడి ఉన్నాయి. అవునంటారు కదా మీరు. అవునన్నా కాదన్నా మనం ఏం చేయాలో లేఖనం చెప్తుంది, ఏం చేయకూడదో లేఖనం చెప్తుంది, మనం ఎలా ఉండాలో లేఖనం చెప్తుంది, ఎలా ఉండకూడదో లేఖనం చెప్తుంది, ఏమి చేయాలో వాక్యం చెప్తుంది, ఏమి చెయ్యకూడదో చెప్తుంది, ఎక్కడికి వెళ్ళాలో చెప్తుంది, ఎక్కడికి చెప్పండి. అన్ని లేఖనాలే బోధిస్తున్నాయి. మనం ఎలా ఉండాలి, ఎలా జీవించాలి, మనం ఎలా మాట్లాడాలి, మనం ఎలా ఉండాలి అనేది దేవుడే తన వాక్యం ద్వారా సమస్తమును మాట్లాడుతున్నాడు. పౌలు చెప్తున్నాడు, బాబు ఒరే బాబు, నువ్వు బాల్యము నుండి ఆ నువ్వు లేఖనములు వాక్యమును బాగుగా నువ్వేం చేశావు, ఆ నువ్వు ఎరుగుదు. అక్కడ కూడా దానికి జోడించాడు ఏంటో తెలుసా? విశ్వాసము అన్నాడు. ఇంకొక మాట అన్నాడు, నువ్వు ఎరిగి ఉన్నావు. ఒరే బాబు, నువ్వు ఎవరి వలన నేర్చుకున్నావో నువ్వు దాన్ని ఏం చేయాలా? నువ్వు ఎవరి ద్వారా దేవుని వాక్యం విని మారు మనసు పొంది రక్షించబడ్డావో, ఎవరి ద్వారా వాక్యాన్ని నేర్చుకుంటున్నావో దాన్ని నువ్వు తెలుసుకుని ఆ వాక్యంలో నువ్వు ఎలాగుండాలన్నారు అక్కడ? నిలకడగా. అందరూ చెప్పండి, ఇందులో నిలకడ.
గట్టిగా చెప్పండి. వాక్యము తెలిసిన తర్వాత వాక్యంలో మనం ఎలాగుండాలి? నిలకడంటే అర్థం ఏమిటో తెలుసా? చెప్పబడిన లేఖన భాగం ద్వారా చెప్పబడిన వాక్య ప్రకారంగా నీవు నేను మనము జీవించాలి. ఆమేన్. వాక్యము చెప్పినట్టు చేయాలి. నేను అడుగుతున్నాను, మనుషులు చెప్పినట్లు మనం చేయాలా? లేఖనము వాక్యం మనతో చెప్పినట్టు మనం చేయాలా? ఇప్పుడు ఈ రోజున మన జీవితంలో మనం ఫెయిల్ అవ్వడానికి గల కారణం, నిరాశ అనేది మన జీవితంలో మనకి ఎదురవ్వడానికి గల కారణం, నా దేవుడు నా ప్రభువు సూటిగా నీతో నాతో మనతో మాట్లాడేది ఏంటో తెలుసా? ఏ లేఖనమైతే నువ్వు తెలుసుకున్నావో తెలుసుకున్న లేఖనం ప్రకారంగా మనము చేస్తున్నామో లేదా, మనము నడుచుకుంటున్నామా లేదా, జీవిస్తున్నామా లేదా అనేది చాలా ప్రాముఖ్యమైనది. హలో, బాల్యం నుండి లేఖనం ఎరిగి ఉన్నావు, రైటే. ఎవరి వల్ల నేర్చుకుంటున్నావో తెలుసుకో. తెలుసుకున్న లేఖన ప్రకారంగా వాటి యందు నువ్వు ఎలాగుండాలి చెప్పండిరా తల్లులారా. లేకపోతే ఈ చెవిని విని ఈ చెవిని విడిచిపెట్టే వారంగా ఉండకూడదుగా. లేదా ఈ చెవిని వినేసి ఆహా ఓహో ఏమే ఈ అలా దేవుడు ఆ దైవజనుడు మంచి సూపర్ వాక్యం చెప్పాడు అంటది. సూపర్ ఊరి అంటది, కానీ ఏం చెప్పేదో చెప్తే ఏసు రక్తం ఇచ్చే కారణం ఏంటంటే వచ్చి ముసుకేసి ఓ ఓ ఓ ఓ అంటే అర్థం ఏమిటి? దేవుడు మీ స్త్రీలకు కృపావరం ఇచ్చాడు. ఏంటంటే ముసుకనే కృపావరం. కొంచెం కిందకి లాగుతారు, ఏచి రక్తం వేచి ఇలాగా. ఒకచోట వాక్యం చెప్తున్నా, ఏంటి అన్నాను, మీరు బాగా వాడబడాలని ప్రార్థన. ఓ సైతానా, నేను వాడబడాలని మా విశ్వాసం నా కోసం ప్రార్థన చేద్దాం. వాక్యం వినే టైంలో నేను వాడబడాలని ప్రార్థన చేయడం గుర్తుదే ఊరుకంటే నిద్రపోయి ఏచి రక్తం వేచే. ఇంటికాడేమో కుర్తులో పడ్డ ఎరకలో కొట్టుకుంటుంది, ఇక్కడికి వచ్చిన తర్వాత రెస్ట్ ఇవిడికి ఏచి రక్తం పైన సల్లగా కింద సల్లగానే. మరి నిద్ర రాకపోతే ఏమొస్తుంది? హెచ్చ రక్తం వేచాయి. పోనీ ఈవిడిదే కాదు ఈవిడిది అంటుకుంటుంది, అది అంటు వ్యాధి కంటే ప్రమాదం వాడు. కొంతమంది కొన్ని టాలెంట్లు, కొంతమందికి సూత్త నిద్రవడం అలవాటు. అంటే ఆవిడ చేతులు ఎత్తలేదు, అల్లెలియా చెప్పలేదు, నువ్వు ఎత్తకపోతే సూత్త నిద్ర. మరి మాట అడిగిన దానికి మాట్లాడకపోతే అల్లెలియా అంటే చేతులు ఎత్తకపోతే నోటప్పుడు అల్లెలియా అని రాకపోతే నేనేమనుకుంటానంటే నీకు కూడా సూత్త చెప్పండి. అల్లెలియా అంటే చేతులు ఎత్తినే మీకు స్తోత్రం చెప్పండి గట్టిగా. అది అనాలి, అంచేపు పంపు కొట్టాలి, చేతులు ఎత్తండి. పరలోకంలో ప్రభు ఏం చెప్పడు, ఏసు రక్తం వేసి చేతులు ఎత్తండి, హల్లెలూయా చెప్పండి. నీకు పని ఏంటంటే అక్కడ హల్లెలూయా చెప్పడమే నిరంతరం పని. ప్రేమ విందులు ఏముండవు అక్కడ, ఏసు రక్త పలహారాలు ఉండవు అక్కడ.
దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మన వాళ్ళు కవర్లు కూడా సెటప్ చేసుకొచ్చారు. దేవునికి స్తోత్రం. మన నా కంటి పడ్డారు. దేవునికి స్తోత్రం. రేపు బుధవారం చెప్తున్నాను సంగతి. దేవునికి స్తోత్రం చెప్పండి, గట్టిగా గట్టిగా చెప్పండి, హల్లెలూయా. చేతులెత్తి స్తోత్రం చెప్పాలా. నేను అంటాను, లేఖనమును ఎరిగి ఉన్నప్పుడు లేఖన ప్రకారంగా మనం చెయ్యాలి, జీవించాలి. ఆమేన్. ఆరో విషయానికి వెళదాం. ఆరవదిగా దైవజనుడు పౌలు గారు ఒక మాట చెప్తాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో మనం చూస్తే ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు వచనాలు పౌలు గారు ఈ తిమోతిని గురించి మాట్లాడుతూ ఏమండి ఈ ఫిలిప్పీలో ఉన్న సంఘానికి చెప్తూ ఈ విధంగా అన్నాడు. చదవండి ఒకసారి, రెండో అధ్యాయం పంతొమ్మిది నుంచి చదివితే బాగుంటుంది. తిమోతిని శీఘ్రముగా మీ యొద్దకు నేను పంపుటకు ప్రభు అయిన యేసునందు నిరీక్షించుచున్నాను. వినండి, మీ క్షేమ విషయమై నిజంగా చింతించేవాడు అతను వంటి వాడు ఎవడు నా యొద్ద లేడు. అందరూ తమ సొంత కార్యాలే చూసుకుంటున్నారు కానీ యేసుక్రీస్తు కార్యాలు చూడరు. అతని యోగ్యతను మీరు ఎరుగుదురు. తండ్రికి కుమారుడు ఎలాగ సేవ చేయనో అలాగునే అతడు నాతో కూడా, చూడండి, సువార్త వ్యాపకము నిమిత్తము సేవ చేసెను. హల్లెలూయా. నేనేమంటానంటే ఇందులో అతడు ఆత్మానుసారమైన మనస్సు కలిగిన వాడిగా, రెండవదిగా ఇందులో కనపడేది అంటే సువార్త వ్యాపకము నిమిత్తము. వ్యాపకం అంటే వ్యాప్తి, అంతేగా. వ్యాపకము అంటే ఒక్క ఒక్కరి నుంచి ఇంకొక వ్యక్తికి వెళ్ళేదాన్ని ఏంటంటే వ్యాపకం, వ్యాప్తి చెందాలి. అంటే దైవజనుడైన పౌలు గారు తిమోతిని గురించి చెప్తున్నాడు. ఒరే బాబు, మీరందరూ మీ సొంత కార్యాలే చూసుకుంటున్నారు, కానీ యేసుక్రీస్తు కార్యాలని మళ్ళీ ఒక పక్కనే ఏమీ లేదండి దేవుడు ఇచ్చాడండి ఈ ఉద్యోగం, ఏమీ లేదండి ఈ పని దేవుడు ఇచ్చాడండి, ఏమీ లేదండి వ్యాపారం దేవుడే ఇచ్చాడండి. మంచిదే, దేవుడు ఇచ్చాడు. ఎందుకో బ్రతకడం కోసం దేవుడు ఇచ్చాడు. నేనంటాను, దేవుని కంటే మనకు ఎక్కువగా ఏది కాదు. మనం యూదులను బట్టి నేర్చుకోవాలి. సబ్బాతు అని అన్నారనుకోండి, ఆ రోజంతా దేవునికి కేటాయించేస్తారు ఇరవై నాలుగు గంటలు. వ్యాపారం చేయరు, జీవనోపాధి సంబంధమైన ఏ పని చేయరండి. ఆరు నూరైనా నూరు ఆరు అయినా సరే సబ్బాతు నుంచి సబ్బాతు ట్వంటీ ఫోర్ అవర్స్. శుక్రవారం సాయంకాలం ఏమండి ఆరు గంటలు క్లోజ్ చేస్తారు. మళ్ళీ సబ్బాతు అంటే శనివారం సాయంకాలం ఆరు గంటల వరకు వాళ్ళు వంటలు చేసి చేసుకోరు, వ్యాపారాలు ఏమీ చేయరు. సునగోగులకు వెళ్ళి ఆ ధర్మశాస్త్రమైన ఆ తోరాన్ని ఏం చేస్తారు? నిరంతరము ధ్యానిస్తారు.
వాళ్ళ పని ఏంటంటే అదే పని. మీ సొంత కార్యాలు మీరు చూసుకుంటున్నారు కానీ యేసుక్రీస్తు కార్యాలను చూడట్లేదు. అక్కడ అంటారు, మీరు తిమోతి యోగ్యతల గురించి మీరు ఎరుగుదురు. కానీ నాకు నచ్చిన మాట ఏంటో చెప్పనా? సువార్త వ్యాపకము నిమిత్తం ఆయన ఏం చేశాడు? సేవ చేశాడు. ఆమేన్, ఆమేన్. సంగమా, దైవ జనాంగమా, దేవుని బిడ్డలారా, నీ ద్వారా, నా ద్వారా, మన ద్వారా సువార్త వ్యాప్తి చెందాలి. తెలియని వారికి ఏం చేయాలి? యేసును గురించి ప్రకటన చేయడమే, చెప్పడమే. నేనంటాను, బైబిల్ తీసుకుని మనం ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం దాకా బోధించవలసిన అవసరం లేదు. యేసు ప్రభువు నీ జీవితంలో ఏ కార్యం చేశాడు, యేసు ప్రభు నీ జీవితాన్ని ఎలా మార్చాడు, నీ ఎలా మా ఎలాగుండే జీవితాన్ని యేసు ప్రభు ఎలా మార్చాడో, ఆ మారిన జీవితము గురించి, దేవుడు నీ జీవితంలో చేసిన విప్లవాత్మకమైన మార్పుల గురించి, కార్యాల గురించి చెప్పడమే సువార్త, ప్రకటించడమే సువార్త. సమరయ స్త్రీ వెళ్ళిందండి, యేసు ప్రభు గురించి తెలుసుకుంది. ఆ కొండ అక్కడే వదిలేసింది. ఎక్కడికి వెళ్ళింది? ఊళ్ళోకి వెళ్ళింది. ఎక్కడికి? సమరయ ఊళ్ళోకి వెళ్ళింది. వాళ్ళ సమరయులందరికీ ఎవరి గురించి చెప్పిందండి? చెప్పండి అమ్మా. యేసు ప్రభు గురించి చెప్పింది. యేసు ప్రభుని గురించి ప్రకటన చేసింది. నేనంటాను, యేసు ప్రభు గురించి ప్రకటన చేయడమే కాదు, వాళ్ళనందరినీ కూడా యేసు నద్దకు నడిపించే. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని కనపరచండి. కొడితే గట్టిగా కొట్టండి. హల్లెలూయా. దైవ జనాంగమా, దేవుని బిడ్డలారా, మనము ఎంత మందికి దేవుని గురించి మనము ప్రకటిస్తున్నాం? నీ ద్వారా సువార్త వ్యాపకము జరుగుతుందా? పౌలు గారు చెప్తున్నారు తిమోతిని గురించి. ఈయనెవరో తెలుసా? సువార్త వ్యాపకము నిమిత్తం ఏం చేశాడంటే ఈయన సేవ చేశాడు. వెయ్యి ఆత్మలు యాభై మంది యవనస్తులు ఇవ్వాలని మనం అంటున్నాం. చెప్పండి, ఎంతమందికి స్వస్థత అభిషేక ప్రార్థనకి ఎంతమంది నడిపించగలుగుతున్నాం? ఇదిగో పోలే, ఏడు బుధవారాలు ప్రత్యేక బుధవారాలు జరుగుతున్నాయి. మనం ఎంతమందిని మనం నడిపించగలుగుతున్నాం? ఉపవాస ప్రార్థన ద్వారానే శక్తి కలిగిన కార్యాలు దేవుడు చేస్తాడు కదా. రావాలి కదా, వచ్చేస్తారు. ఏచ్చ రక్త విజయం ఏడో వారం, ఏచ్చ రక్త విజయం ఉన్న అన్ని వారాలు రావాలి. నా ఉద్దేశం ఏంటంటే రావాలనేది. ఆమేన్.
ప్రత్యేకమైన కార్యక్రమాలు ఎందుకు పెడుతున్నామంటే సువార్త వ్యాపకము జరగాల, అన్యుల జీవితంలో దేవుని కార్యాలు వారు చూడాలి. ఏమండి, వారికి చెప్పకుండా ఎలా తెలుస్తుందండి? అంతే కదండి. ఇప్పుడు సువార్త వ్యాపకము అన్యజనులలో సువార్త వ్యాపకము జరగాలి. సంఘము ద్వారా క్రీస్తు యొక్క ఐశ్వర్యము అన్యజనులలో ప్రకటించబడాలి. ఎవరి ద్వారా ప్రకటించబడాలి? ఒకసారి మనం చూద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రికలో పౌలు మాట్లాడుతూ చాలా స్పష్టంగా ఈ మాటలు తెలియపరుస్తున్నాడు. మూడో అధ్యాయం ఏడో వాక్యాన్ని నుంచి ఎనిమిదో వాక్యాన్ని బట్టి చదువుదాం. దేవుడు ప్రభువైన క్రీస్తునందు చేసిన నిత్య సంకల్పము చొప్పున పరలోకములున్న ప్రధానులకును అధికారులకును ఎవరి ద్వారా? సంఘము ద్వారా, ఆ సంఘము ద్వారా తన యొక్క నానా విధమైన జ్ఞానము ఇప్పుడు తెలియబడవలనని ఉద్దేశించి శోధింప శక్యము కాని క్రీస్తు ఐశ్వర్యము అన్యజనులలో ప్రకటించాలి. ఆమేన్, ఆమేన్. అమ్మ, ఎవరి ద్వారా? సంఘము ద్వారా. అందరూ చెప్పండి, ఏమండి సంఘము ద్వారా ఎవరికంటండి? ఏమండి, పరలోకంలో ప్రధానులకు అధికారులకు సంఘము ద్వారా అన్యజనులకు క్రీస్తు యొక్క ఐశ్వర్యము అన్యజనులలో ప్రకటించబడాలి. సువార్త వ్యాపకం అంటే ఏంటంటే అదే. ఎవరి ద్వారా? సంఘం అంటే ఎవరు? మాది గొప్ప, మాది గొప్ప, గో గో పేరు గొప్ప ఊరు దిబ్బన్నట్టుంది యేసు రక్తం వేసి. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఏముందర తల్లి? సంఘము ద్వారా క్రీస్తు ఐశ్వర్యం అన్యజనుల్లో ఏం చేయాలా? ఇది మూలోపదేశం ఇదే. హలో, సువార్త వ్యాపకం అంటే క్రీస్తు యొక్క ఐశ్వర్యము అన్యజనులలో ఏం చేయాలా? ఇప్పుడు ఈ టీవీ కార్యక్రమం కూడా ఏంటంటే అన్యజనుల్లో సువార్త వ్యాపకం గురించి. మన సీరియస్గా నిద్రపడతా ఉంది, పదకొండు ఎంత అవుతుంది ఆ టైంలో ఫోన్ చేశారు. ఏడ్రా బాబు అనుకున్నాం, వాడు అర్జెంటుగా నొప్పి వచ్చేస్తున్నాడు, ఏం జరిగింది ప్రార్థన చేయండి నన్ను ఏసు రక్తం వేసి. మొత్తం మీద ప్రార్థన చేసాను, తగ్గి ఉండటం మళ్ళీ ఫోన్ చేయలేదు. దేవుని స్తోత్రం. ఆవిడ మాటలు చూస్తే అంజిరాలి అనిపించింది నాకు. కొంత కష్టమైన నష్టమైన చాలా భారం అవుతున్నా సువార్త వ్యాపకంలో ఒక ఒక పార్ట్ అది నిజం. దేవుని బిడ్డలారా, ఈ పౌలు గారు చెప్తున్నాడు తీతు తిమోతిని గురించి, ఇతడు సువార్త వ్యాపకంలో సేవ చేశాడు. చివరిది ఏడవది, అపోస్తలుల కార్యగ్రంథం పదహారవ అధ్యాయం రెండో వాక్యాన్ని మనం చదువుకుందాం.
సహోదరుల వలన
అమ్మ చివరిది ఏడో పాయింట్ ఏంటంటే ఇతడు మంచి పేరు పొందినవాడు. ఆమేన్ చెప్పండి, ఆమేన్ చెప్పండి. ఇతను మంచి పేరు పొందినవాడు. ఏం పొందుకున్నాడండి? మంచి పేరు సంపాదించుకున్నాడు. అవునండి, అతనిలో ఇన్ని సుగుణాలున్నాయి. నిజమైన కుమారుడుగా ఉన్నాడు, ప్రియమైన కుమారుడుగా ఉన్నాడు, విశ్వాసం కలిగిన వాడుగా ఉన్నాడు, ప్రార్థించేవాడుగా ఉన్నాడు, ఆ లేఖనాలు ఆ నమ్మకమైన వాడుగా ఉన్నాడు, దేవుని లేఖనములను ఎరిగిన వాడుగా తెలుసుకున్నవాడుగా ఉన్నాడు. ఆ నిన్ను మహిమపరచువాడు, దేవునిని మహిమపరచువాడు అని అనే అర్థము కలిగిన వాడుగా. అవును ప్రభువా, ఈ ఏడు విషయాలు మా ఆత్మీయ జీవితంలో మేము కలిగి ఉండాలి. ఒక బలమైన తీర్మానంలోకి వద్దాం. దైవజనురాలు పాస్టర్ గారు మన ప్రార్థనలో నడిపిస్తారు.
స్తోత్రం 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 స్తోత్రం. పరిశుద్ధుడైన తండ్రి, మాకున్నతుడా, మీకు వందనాలు స్తోత్రాలు ప్రభా. ఈ రాత్రికాల సమయంలో తండ్రి నీ దాసుని సేవకుని అభిషేకించి ప్రభా ఇంతవరకు నీ వాక్యము ద్వారా అయ్యా నాయనా నీకు స్తోత్రాలు తండ్రి. మరి తిమోతి గురించి ప్రభా నాయనా నీకు స్తోత్రాలు. ఏడు విషయాలు ప్రభా ఈ రాత్రి నాయనా నా తండ్రి నాయనా నీ లేఖనాల్లోంచి మేము నేర్చుకోవడానికి అయ్యా నాయనా ఎటువంటి లక్షణాలు ఎటువంటి సుగుణాలు కలిగి ఉన్నాడో ప్రభా అయ్యా సేవకుని పట్ల నాయనా నీ యొక్క పని పట్ల పరిచర్య పట్ల అయ్యా నాయనా ఎటువంటి వ్యక్తిగా ఉన్నాడో ప్రభా నాయనా అయ్యా అనేక విషయాలు ఈ రాత్రి మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు ప్రభా. అయ్యా నాయనా నీకు స్తోత్రాలు తండ్రి. నిజమైన ప్రియమైన కుమారుడుగా మరి ప్రభా తిమోతి నాయనా ఉన్నట్లుగా మేము చూస్తున్నాం తండ్రి. నాయనా నీకు స్తోత్రాలు. విశ్వాసము కలిగిన వాడు అయ్యా నిష్కపటమైన విశ్వాసము కలిగిన వ్యక్తి అని ప్రభా అయ్యా నాయనా నమ్మకమైన వాడుగా ప్రభా నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా నాయనా కన్నీరు కార్చే వ్యక్తిగా యేసయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. మేము కూడా నాయనా ఈ వాక్యాన్ని బట్టి ప్రభా నీ సేవకునికి ప్రభా అయ్యా నాయనా నీ ఇంటిలో ప్రభా నమ్మకమైన వారుగా అయ్యా నిజమైన బిడ్డలుగా నిజమైన కుమార్తెలుగా నిజమైన కుమారులుగా నీకు ప్రియమైన వారిగా ప్రభా అయ్యా మేము ఉండాలని మీరు మాతో మాట్లాడుతున్నారు తండ్రి. నీకు స్తోత్రాలు అయ్యా నాయన. పోలికల్లోనికి నాయనా నీకు స్తోత్రాలు. ఆ స్వభావంలోనికి ప్రభా మమ్మల్ని అందరినీ నడిపించమని ప్రార్థన చేస్తున్నారు నాయన. రక్షించబడిన ప్రతి వ్యక్తి కూడా ప్రభా అయ్యా నాయనా నీకు నమ్మకస్తులుగా ఉండాలి తండ్రి. నీకు వందనాలు అయ్యా నా ప్రభా నీకు స్తోత్రాలు నాయన. నమ్మకమైన వ్యక్తిగా అయ్యా తిమోతి ఉన్నాడు ప్రభా నీకు వందనాలు తండ్రి. అయ్యా బాల్యము నుండి ప్రభా చిన్ననాటి నుండి ప్రభా బాగుగానైనా నీ వాక్యమును ఎరిగిన వ్యక్తిగా అయ్యా నైనా ఎవరి యొద్ద నేర్చుకుని ఉన్నాడో ప్రభా అయ్యా నాయన వాని యందు ప్రభువా నిలకలకడక కలిగి ప్రభువా ఉన్నట్లుగా నాయనా తండ్రి నీ లేఖనాల ద్వారా మీరు మాతో మాట్లాడారు తండ్రి, నీకు స్తోత్రాలు. అయ్యా నీ వాక్యములో ప్రభువా మేము నిలకడ కలిగి ఉండటానికి సహాయము దయచేయండి నాయన. యేసయ్యా నీకు వందనాలు తండ్రి. సువార్త అయ్యా నాయన వ్యాపకంలో ప్రభువా నాయన నీ కార్యములు చేయుట యందు ప్రభువా నీకు వందనాలు. అయ్యా నాయన నీ యొక్క సువార్త వ్యాపకంలో ప్రభువా అతడెంతగానో సేవ చేసే వ్యక్తిగా ఉన్నాడు తండ్రి, నీకు వందనాలు. మరి సంఘము ద్వారా అయ్యా అన్య జనులకు నీ ఐశ్వర్యము, క్రీస్తు యొక్క ఐశ్వర్యాన్ని ప్రభువా అయ్యా అన్య జనులకు సంఘము ద్వారా ప్రకటించాలని ప్రభువా అయ్యా మీరు మాతో మాట్లాడారు తండ్రి, నీకు వందనాలు. మా సంఘమంతా కూడా ప్రభువా అయ్యా నాయన సమయమనక అసమయ అసమయమనక ప్రభువా అయ్యా నాయన తండ్రి నీ యొక్క సువార్తను అనేకులకు ప్రకటించేవారుగా ఉండటానికి సహాయము దయచే తండ్రి, నీకు వందనాలు ప్రభా. మంచి పేరును సంపాదించాడని ప్రభా అయ్యా నాయనా నా తండ్రి నీకు స్తోత్రాలు. అవును ప్రభా, నీ ఎదుట నుండి నీ నోట నుండి బలానా మంచి దాసుడా, బలానా మంచి దాసురాలా అని ప్రభా మంచి పేరును మేము పొందుకునే కృప దయచేయండి. రాత్రి విత్తబడి మాటలు మా నా హృదయాల్లో నీరు కట్టి ఫలింపు చేయండి నాయన. యొక్క విశ్వాస వాక్కు ద్వారా నీ వాక్యాన్ని వీక్షిస్తున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకునండి, బలపరచండి నాయన, వారిని ఆశీర్వదించి మీరే మహిమ పొందుమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకొంచున్నామా పరమ తండ్రి, ఆమేన్.
మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క దివ్యమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని కన్యును సహవాసం ప్రభు బిడ్లారా ఇక్కడ కూడిన ఎల్లరకును, టీవీ ముందు కూర్చున్న వాక్యం ఎల్లరకు ఆయన కృప సదాకాలము తోడైనుగాక. ఆమేన్, ఆమేన్.